Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో celebrity homeopathic expert doctor Chetan Raju గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు వెయిట్ కూడా ఎక్కువ అంటారు. సో మీలాంటి డాక్టర్స్ వెయిట్ ఎక్కువ ఉండి మీరు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పేసి వాకింగ్ చేయకండి అంటుంటారు. మరి ఏంటి, ఏం చేయాలి, పరిస్థితి ఏంటి వాళ్ళది? అంటే ఇప్పుడు హోమియోపతి మందులు వాడుతూనే ఒకేసారి weightloss అవ్వచ్చా, లేదు అని అంటే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గించుకోవచ్చా?
మన దగ్గర ఒక పేషెంట్ వచ్చిర్రు, ఇట్లా వెయిట్ ఎక్కువ ఉంది, మోకాళ్ళ నొప్పుల పరేషాని ఉంది, మోకాళ్ళకి ఆపరేషన్ చేయించుకోండి అంటున్నారు.
ఓకే ఓకే
వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల బేరియాటిక్ సర్జరీ కూడా చేయించుకోండి అంటారు.
ఓకే ఓకే
మళ్ళీ దానిపైన షుగర్ ఏమో అన్కంట్రోల్డ్ ఉంది. షుగర్ అన్కంట్రోల్డ్ ఉండడం వల్ల ఏ ఆపరేషన్ చేయడానికి వస్తలేదు. అర్థమైందా మీకు?
అవునవును.
అయితే ఆ పేషెంట్ మన దగ్గర జర మెల్లగా నడుచుకుంటూ వచ్చిండ్రు. ఆ పేషెంట్ మనకెలి నుంచి వచ్చిండ్రు మన దగ్గర.
ఓకే.
మనకెలి అంటే ఎక్కడంటే మనము జహీరాబాద్ దాటినాం అనుకోండి, కర్ణాటక స్టార్ట్ అవుతుంది కదా, కర్ణాటకలో ఒక ఊరు.
Yes yes yes.
కానీ ఇప్పుడు బార్డర్ ఉండడం వల్ల వాళ్ళు తెలుగు కూడా మాట్లాడతారు, కన్నడ కూడా మాట్లాడతారు.
ఓకే ఓకే
ఆడికి వెళ్ళి వచ్చిండ్రు మన దగ్గరికి. Full jovial patient, retired patient.
okay. ఎంత ఏజ్ ఉంటుంది సార్?
ఏజ్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ ఉండే. పెద్ద ఇన్స్టిట్యూట్లో హెచ్ఓడి లాగా ఏదో రిటైర్ అయినరు, ఊర్లో పోయి ఉంటున్నారు. అయితే మనకేమన్నారు తెలుసా, మస్తు జోవియల్ మాట్లాడుతున్నారు. మనం ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తాం, పేషెంట్ నేచర్ ఎట్లుంది, పేషెంట్ ఎట్లా మాట్లాడుతుండు. అయితే ఏమన్నారంటే, సార్ ఇప్పుడు మీ దగ్గర ఒక బుల్లెట్ ఉంది, ఆ బుల్లెట్ తోటి మీరు ముగ్గురిని చంపాలి.
ఓకే.
అంటే ఏంది, ఒకటే బుల్లెట్ మూడు ముక్కలై మూడు రోగాల్ని చంపాలి.
Okay
మోకాలు నొప్పిని చంపాలి, నా వెయిట్ ప్రాబ్లమ్ని చంపాలి, షుగర్ వ్యాధిని చంపాలి.
ఓకే ఓకే
అయితే మనం చెప్పినాము, ఏమున్నాయి మీ ప్రాబ్లంలు చెప్పండి సార్ అంటే, లోపటికి వచ్చేటప్పుడు పేషెంట్ ఏం చేస్తారు, మ్యాక్సిమం కూసుంటారు, పేరు చెప్తారు, మనం అన్ని ప్రిలిమినరీ డేటా తీసుకుంటాం కదా. ఏం లేదు, నడుచుకుంటానే అన్నీవి చెప్పేసిర్రు వాళ్ళు.
ఓకే
కూర్చున్నాక చెప్పింది, చాలా దూరం నుంచి వచ్చినా నేను. అయితే అప్పుడు మనం మొత్తం కేస్ టేకింగ్ తీసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు పేషెంట్ ఏమంటారు, షుగర్ డాక్టర్ దగ్గర పోతా సార్, వాకింగ్ చేయండి షుగర్ తగ్గుతుంది అంటారు. వాకింగ్లో మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్ అని చెప్తే మోకాళ్ళ డాక్టర్ దగ్గర పోమని చెప్తారు. మోకాళ్ళ డాక్టర్ దగ్గర పోతే మీరు వెయిట్ తగ్గండి మోకాళ్ళ నొప్పి తగ్గుతుంది అంటారు.
Weight తగ్గండి. Yes yes.
మళ్ళీ అట్లా అనేసి బేరియాటిక్ సర్జరీ అన్నారు. బేరియాటిక్ సర్జరీ అంటే ఏంది, మన కడుపు సైజ్ చిన్నగా చేసేస్తారు, చిన్నగా చేసేస్తారు, కడుపుని కోసేస్తారు, పైన పార్ట్ కింద పార్ట్ జాయిన్ చేసేస్తారు.
Fat loss. Okay okay
ఇంకా కడుపు ఇంత ఉన్న కడుపు ఇంత అయిపోతుంది. అప్పుడు మనిషికి తినడానికి రాదు కదా.
ఓకే ఓకే అర్థమైంది.
అర్థమైందా మీకు లాజిక్? అయితే అది చేసుకోండి, అంత వెయిట్ ఉంది, ఇప్పుడు ఏం చేయాలి నేను, నాకు ఆపరేషన్ చేయించుకోవడానికి వస్తలేదు, షుగర్ వ్యాధి కంట్రోల్లో వస్తలేదు. డాక్టర్లు ఏమంటారు, ఏదో మీ డైట్లో ఏదో ప్రాబ్లం ఉంది అని అంటారు. కానీ నా డైట్ కూడా లిమిటెడ్ ఉంది.
చాలామంది అంటుంటారు నేను తినేదే తక్కువ కానీ వెయిట్ పెరిగిపోతున్నా అంటుంటారు.
అయితే ఇప్పుడు అంటే ఒక సర్కల్ లాగా అయిపోయింది, ఈ డాక్టర్ నుంచి ఆ డాక్టర్, ఆ డాక్టర్ నుంచి ఈ డాక్టర్, ఈ డాక్టర్ నుంచి మళ్ళీ ఇంకో డాక్టర్. అయితే ఇప్పుడు ఏం చేయాలి నేను?
ఎస్.
అందుకే హోమియోపతికి వచ్చిన నేను.
ఎందుకు మీరు మనిషికి మందు ఇస్తారంటారు, మీరు రోగానికి మందు ఇవ్వరు. అయితే నాకు ఎట్లాంటి మందులు ఇవ్వండి అంటే ఇవన్నీ తగ్గాలి నాకు అనేసి అన్నారు.
ఓకే.
సరే అనేసి చెప్పినాం మనం. ఇప్పుడు చూసుకుంటే ఆయన చెప్పే క్వాంటిటీలు అన్నీ తక్కువ ఉన్నాయి, మళ్ళీ తినేటివి
ఓకే.
నిజమని నిజంగానే తక్కువ ఉన్నాయి. అయితే మనము అనాలిసిస్ చేసినాం మొత్తం. అయితే మనకి ఏమర్థమైంది, వారంలో నాలుగు రోజులు నాన్ వెజ్ ఉంది పేషెంట్ డైట్లో.
<laughs>
వారంలో నాలుగు రోజులు నాన్ వెజ్ అంటున్నా నేను, నాలుగు పూటలు కాదు, మళ్ళీ ఒక్కొక్క రోజు రెండు రెండు పూటలు.
Okay.
కానీ తక్కువనే తింటా కదా సార్ అంటే మనం చెప్పినాము క్వాంటిటీ కన్నా క్వాలిటీ ఇంపార్టెంట్.
Yes yes
ఇప్పుడు ఒక బు ఒక బుక్క బిర్యానీ ఉంది, ఒక బుక్క బిర్యానీ బదులు మీరు మొత్తం ఒక కీరా తిన్నా అదొకటే.
yes yes yes
అయితే అట్లా డైట్ చేంజ్ చేసినాము. ఏం చెప్పినాము, నైట్ టైం ఒక జొన్న రొట్టె తినండి.
okay.
Karnataka నుంచి వచ్చిండ్రు, ఫుల్ జొన్న రొట్టె తింటారు వాళ్ళు, కానీ పేషెంట్కి అలవాటు లేదంట, రైస్ కావాలంట. నైట్ టైం ఒక జొన్న రొట్టె తినండి, మధ్యాహ్నం మీరు ఇంత రైస్ తినండి, సగం కటోరా రైస్, మీకు దాంతో ఏం తింటారు తినండి, నాన్ వెజ్ తినకండి.
ఓకే.
మార్నింగ్ టిఫిన్ దోశ కానీ ఇడ్లీ కానీ మీ ఇష్టం, సగం క్వాంటిటీ. మనం అన్ని వీడియోస్లో చెప్తాం సగం క్వాంటిటీ,
Chetan Raj గారు అంటేనే half meal.
Half meal. మళ్ళీ మధ్యాహ్నం మీరు తిన్నప్పుడు మీకు ఆకలి అవుతుంది అనుకుంటే కీరా తినేసేయాలి ఒకటి.
Okay okay.
కీరాలో ఏముంటుంది, వాటర్ ఉంటుంది, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, ఇంకేముంటుంది, ఇంకేముండదు, ఫైబర్ ఉంటుంది.
Fibre.
Constipation problem solve అయిపోయింది పేషెంట్. మళ్ళా హోమియోపతి మందులు వాడుతున్నారు. హెచ్బిఏవన్సి సిక్స్ మంత్స్లో థర్టీన్ నుంచి ఎయిట్కి వచ్చింది.
ఓకే.
షుగర్ కంట్రోల్ అయిపోయింది, జరా బాడీ కూడా లైట్ అనిపిస్తుంది, మోకాలు నొప్పులు సగం తగ్గినాయి, వాకింగ్ కూడా స్టార్ట్ చేసిండ్రు. ఆపరేషన్ చేయించుకుందాం అనుకున్నారు, విదౌట్ ఆపరేషన్ మోకాలు నొప్పులు, షుగర్ వ్యాధి, మళ్ళీ దాంతోపాటు వెయిట్, మూడు దెబ్బలు పడ్డాయి రోగాలకు One shot.
ఓకే, one shot.
అయితే చాలా ఖుషి అయిపోయారు అనమాట.
ఇది ఎన్ని రోజులలో తగ్గింది సార్ ఇది?
ఆరు నెలల్లో ఆల్మోస్ట్ చూడండి మోకాలు నొప్పులు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తగ్గిపోయినాయి.
Okay
sugar వ్యాధి ఏమో చాలా అన్కంట్రోల్ షుగర్ నుంచి కంట్రోలబుల్ షుగర్కి వచ్చింది.
okay
మళ్ళీ దాని తర్వాత వెయిట్ కూడా జర తగ్గింది, బాగానే జర లైట్ అయిపోయినరు. మన దగ్గర మూడేండ్లు వాడిర్రు మందులు, మూడేండ్లు మందులు వాడిర్రు, మళ్ళా పూర్తిగా అన్నీ రివర్స్ చేసినాం.
okay okay.
అయితే అట్లా ఉంటుంది హోమియోపతి బ్యూటీ. మనకి ఇంకోటి ఇక్కడ ఏం గమనించాలంటే, కొందరు పేషెంట్లు ఏమంటారంటే, అరే ఇవన్నీ తిండి మేము సాక్రిఫైస్ చేస్తాం, మళ్ళా అట్లా ఉంటే మీ దగ్గర ఎందుకు రావాలి అంటారు కదా కొందరు. కానీ మనం ఇక్కడ ఏం ఆలోచించాలంటే, ఈ రోగాలు ఎందుకు వచ్చినాయి మనకు? మనం డయట్ సరిగా పెట్టుకోక, Physical activity సరిగా పెట్టుకోక, మళ్ళా నిద్ర సరిగా టైంకి లేక, అందుకే వచ్చినాయి కదా, అట్లా వస్తాయి.
Uncontrol diet. Yes yes.
మళ్ళా ఇంకోటి ఏంది అంటే, ఈ పేషెంట్కి ఒక స్ట్రెస్ కూడా ఉండే. ఆ స్ట్రెస్ ఏంది మీకు చెప్తాను. ఈ పేషెంట్కి ఏం స్ట్రెస్ ఉండే అంటే, సార్ నాకు అన్నిటికన్నా ఎక్కువ టెన్షన్ ఇచ్చింది మా బాబు.
మా బాబుకి ఇంటర్ అయిపోయినాక ఇంజనీర్ అవ్వు ఇంజనీర్ అవ్వు అంటే ఐఐటిలో నాకు ఉండే కోరిక మా కొడుకుకి ఐఐటిలో రావాలి, రాలేదు. అది స్ట్రెస్. చదువురా కొడుకా అంటే చదవలేదు. మళ్ళా నేను అడిగిన ఇంటర్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? నైంటీ ఫోర్ పర్సెంట్ వచ్చిందంట ఇంటర్లో. ర్యాంక్ స్టేట్లో మంచి ర్యాంక్ వచ్చింది, మంచి కాలేజ్లో వచ్చింది, కానీ ఐఐటిలో రాలేదు.
ఓకే,
అప్పటి నుంచి నాకు ఇవన్నీ పరేషానీలు. అయితే ఇప్పుడు యాక్చువల్గా చూసుకుంటే పరేషానీ లేదు లైఫ్లో,
అదే అదేలేండి.
ఏదో ఒకటి ఆలోచించి పరేషానీ తెచ్చుకున్నారు. ఇట్లా పరేషానీలు అందరికి ఉంటాయి, కానీ ఆ పరేషానీల గురించి ఎవరు ఎక్కువ ఆలోచిస్తారు కదా వాళ్ళకు రోగాలు స్టార్ట్ అవుతాయి.
Yes yes yes
అర్థమైంది కదా మీకు? అయితే ఈ పేషెంట్కి కూడా అట్లనే ఉండే. మనం మందులతోటి ఇవన్నీ కరెక్ట్ చేసినాం, కొంచెం డయట్లో కొన్ని చేంజెస్ చేసినాం. దీంతో పాటు ఒక హోమ్ రెమెడీ చెప్పినాం.
ఓకే ఓకే
ఏం హోమ్ రెమెడీ చెప్పినాం? ఇప్పుడు weightloss అవ్వాలి, మోకాలు నొప్పులు తగ్గాలి, షుగర్ కూడా కంట్రోల్లో రావాలి, ఇవన్నిటికీ సెట్ అయ్యేటట్టు చెప్పాలి మనం మందు. హోమ్ రెమెడీ ఏం చెప్పినాం? ఒక గ్లాస్ తీసుకోండి, దాంట్లో ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా సోంపు, ఒక చెంచా మీరు ధనియాలు, డ్రైడ్ ధనియాలు ఉంటాయి కదా అది, కొంచెం వాము, ఒక పించ్ వాము, ఇవి వేసేయండి. ఇవి వేసి వాటర్ బాయిల్ చేసి ఇవన్నీ దాంట్లో కషాయంలాగా తయారు చేసుకోండి.
okay
చాయ్ చేసుకుంటారు కదా అట్లనే చేసుకోవాలి, గ్రీన్ టీ లాగా ఫిల్టర్ చేసుకోవాలి. రోజు మార్నింగ్ పొద్దున పూట తాగాలి.
ఇది వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, ప్లస్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది.
ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, weightloss తగ్గిస్తుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గిస్తుంది, diabetes లో హెల్ప్ చేస్తుంది, నిద్ర చక్కగా రావడానికి హెల్ప్ చేస్తుంది, జీర్ణ వ్యవస్థ సరిగా లేకపోతే సెట్ చేస్తుంది.
మెయిన్ మనకి ఈ నిద్రలేని సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా సార్?
అవును,
ఎస్, ఇది మొత్తానికి వన్ షాట్ టూ బర్డ్స్ అనేది అయితే నేను విన్నా, కానీ ఇక్కడ త్రీ బర్డ్స్. <laughs> సో ఒక ట్యాబ్లెట్ తోటి మూడు రోగాలని నయం చేసే విధంగా ఉంటా ఉంది homeopathy.
Homeopathy.
Okay, thank you అండి. Thank you.